ద్విచక్ర వాహనాలలో రారాజుగా వెలుగొందుతున్న హోండా కంపెనీ మరో వాహనాన్ని మార్కెట్లో విడుదల చేసింది. షైన్ హండ్రెడ్ డిఎక్స్ ద్విచక్ర వాహనం అన్ని రకాల ఫీచర్స్ తో అతి తక్కువ ధరకే కంపెనీ అందిస్తోంది. జంగారెడ్డిగూడెంలో అశ్వారావుపేట రోడ్ నందు ఉన్న పవన్ హోండా షోరూమ్ నందు షోరూమ్ అధినేత చిన్ని హరీష్ గుప్తా ఆధ్వర్యంలో షైన్ హండ్రెడ్ డిఎక్స్ వాహనాన్ని road transport officer S S Ranganayakulu చేతుల మీదుగా శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని పొల్యూషన్ కంట్రోల్ చేస్తూ కొత్త వాహనాలను పలు కంపెనీలు తయారు చేస్తున్నాయని తెలిపారు. నూతనంగా లాంచ్ చేసిన షైన్ హండ్రెడ్ డిఎక్స్ వాహనం గురించి ఆయన మీడియాతో పంచుకున్నారు. పేద మధ్యతరగతి వారికే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్ని విధాలుగా ఉపయోగపడుతూ ఎక్కువ మైలేజ్ ఇచ్చే వాహనమని తెలిపారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. డౌన్ పేమెంట్ ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి వాహనాన్ని పొందవచ్చని హరీష్ గుప్తా తెలిపారు. పూర్తి వివరాలకు seven double three seven double four one zero three seven Honda షోరూంలో సంప్రదించాలని కోరారు. చక్కటి ఇంజన్ సౌకర్యంతో వాహనాన్ని అన్ని రకాలుగా రూపొందించినట్లు తెలిపారు. ఇప్పటికే పవన్ హోండా షోరూం నందు నూతన సాంకేతిక పరిజ్ఞానంతో వాహనాలను మరమ్మతులు చేసే విధంగా నిపుణులైన మెకానిక్లతో వాహనదారులను ఆకర్షిస్తున్నారని వక్తలు కొనియాడారు. షైన్ హండ్రెడ్ డిఎక్స్ వాహనం కావలసిన వారు వారికి తోచిన రంగులలో డెలివరీ చేసే విధంగా చేస్తున్నట్లు తెలిపారు. పవన్ హోండా సర్వీస్ ను వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని చిన్ని హరీష్ గుప్తా కోరారు. హోండా కంపెనీకి సంబంధించిన వివిధ రకాల ద్విచక్ర వాహనాలను వినియోగదారుల కోసం అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. విజయవాడ, రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు వెళ్లకుండానే పవన్ హోండా షోరూంలో లభించే వాహనాలను కొనుగోలు చేసి దసరా పండుగను ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని కోరారు. వినియోగదారులకు చక్కటి సర్వీసులు అందించడానికి పవన్ హోండా సిబ్బంది నిర్ణీత సమయంలో అందుబాటులో ఉంటారని వెల్లడించారు. ఈ సంవత్సరం హోండా కంపెనీ మార్కెట్లోకి విడుదల చేసిన షైన్ హండ్రెడ్ డిఎక్స్ వాహనాన్ని వినియోగదారులతో పాటు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
జరిగింది. మంచి వెహికల్, ప్లస్ ఏమో మైలేజ్ సెవెంటీ అబోవ్ వస్తుంది అంటున్నారు. వెహికల్ కాస్ట్ కూడా నైంటీ ఎయిట్ మధ్యలోనే వస్తుంది కాబట్టి అందరూ కూడా దీన్ని వాడడానికి మంచి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు లేటెస్ట్ వెహికల్స్ వచ్చింది కాబట్టి మైలేజ్తో పాటు స్పీడ్ కూడా పెరిగింది కాబట్టి కంపల్సరీ అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుని వెహికల్ డ్రైవ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.
మన జంగారెడ్డిగూడెంలో కొత్తగా పవన్ హోండా షోరూంలో హండ్రెడ్ సీసీ అనేది కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మన తక్కువ కాస్ట్లోనే ఎక్కువ మైలేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటంటే మనం ఉన్న పెట్రోల్ ఎంత దూరం జర్నీ చేయగలుగుతాం, యావరేజ్ ఎంత మైలేజ్ వస్తుంది, మన సర్వీస్ ఎప్పుడు చేయించుకోవాలి, ఇవన్నిటిలో అతి తక్కువ బడ్జెట్లో మనం ఏదైతే ఫీచర్స్ కావాలనుకున్నామో అన్ని ఫీచర్స్ కూడా మన ఈ షైన్ హండ్రెడ్ డీలక్స్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు బెటర్ దాన్ వేరే మోడల్తో కంపేర్ చేసినా కూడా మనదే బెస్ట్ వెహికల్గా మార్కెట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయాల్సింది కోరుకుంటున్నాం. వేరే వేరే బండితో మనం కంపేర్ చేసుకున్నట్టయితే తక్కువ కాస్ట్ హండ్రెడ్ సీసీలో అన్ని ఫీచర్స్ అయితే ఉండవు. మన దాంట్లో డిజిటల్ మీటర్ కానివ్వండి, స్టైలిష్ లుక్ కానివ్వండి, ప్రతిదీ కూడా మన దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏంటంటే బుకింగ్స్ కూడా ఓపెన్ చేసాం. మీకు కావాల్సిన నచ్చిన మోడల్ ఇప్పుడే ఎంపిక చేసుకొని నచ్చిన కలర్స్ని ఇప్పుడే బుక్ చేసుకుంటే మీకు టూ are three days మన వెహికల్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. jangareddigudem పవన్ హోండా షోరూమ్ అండి.